నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్వర్ష కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్నామండి. రంగ్వర్ష నుంచి వెబ్సైట్ లాంచింగ్గా మనం వీడియో ఒకటి చేయడం జరిగింది. ఎందుకంటే ఇక ముందు అందరూ కూడా యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఫాలో అవ్వలేము, మాకు చాలా బిజీ ఉందని అనుకునేవారు వెబ్సైట్లోకి వెళ్ళిపోయి మీరు చక్కగా మీకు కావాల్సిన శారీ చూసుకుని అవన్నీ కూడా మనం పూర్తి వివరాలతోటి ఇచ్చాం.
హ్మ్. చ-
లాస్ట్లో మళ్ళీ మీకు రెమీనా అవన్నీ కూడా చెప్తుంది. అయితే వెబ్సైట్లో ఉండే శారీస్ ఆ రోజు ఏంటంటే మాకు డ్యూరేషన్ టైం వలన సగం మాత్రమే చూపించగలిగాం, మిగిలిన సగం కూడా ఇక వేరే వీడియో ఉండిపోయింది. సో ఇప్పుడు వాళ్ళ స్టోర్లో ఉండే శారీస్లో మిగిలిన కలెక్షన్ కూడా చూపిస్తున్నాం,
వెబ్సైట్ కోసం కదా మ్యామ్. జనరల్లీ మనం ఇప్పుడు వెడ్డింగ్కి మనం లాస్ట్ టైం ఎలా చూపించామంటే ట్రిపుల్ నైన్ నుంచి అప్ టు త్రీ థౌసండ్ వరకు చూసాం.
చూపించాం. అవును,
ఇప్పుడు ఈ రోజు అయితే త్రీ థౌసండ్ నుంచి ఒక సిక్స్ థౌసండ్ వరకు మన స్టోర్లో వెడ్డింగ్ కోసం ఎలాంటి కలెక్షన్స్ చూడొచ్చు అనేది చూ ఇవి వెబ్సైట్లో ఉంటాయి, స్టోర్లో కూడా ఉంటుంది.
ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ మాకు వెబ్సైట్లో ఉంటాయి. అచ్చా, మీరు వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు, అక్కడ తీసుకోవచ్చు, లేదంటే స్టోర్లో తీసుకోవచ్చు.
సో మీరు ఇందులో ఉమ్,
ఇంకెలా మనకి అమావాస్య అయిన తర్వాత ఇంక మళ్ళీ పెట్టుబడి చీరలు ఇవన్నీ అంటే ఇంకా మనకి రంగవర్షాయి గుర్తుకొస్తుంది. ఎందుకంటే మీరు ఏ బడ్జెట్లో చుట్టాలు పెట్టాలనుకుంటే ఆ బడ్జెట్లో దొరుకుతాయి కదా. సో మనము అన్ని శారీస్ వన్ బై వన్ చూపిస్తానండి.
అంతే మ్యామ్.
ఇందులో నచ్చిన వారు మళ్ళీ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. మళ్ళీ కలర్స్ మనం మన వీడియో ఎప్పట్లాగా మామూలే, కాకపోతే ఈ కలెక్షన్ అంతా కూడా మనకి వెబ్సైట్లో ఉంటుంది. సో మీరు వెబ్సైట్
లేదు మ్యామ్, ఇది స్టోర్లో ఉంటుంది, వెబ్సైట్లో ఉంటుంది, రెండిట్లో ఉంటుంది.
ఓకే,
<laughs> మీరు ఇది ఎప్పుడులాగా డైరెక్ట్గా మీరు వాట్సాప్ చేసి తీసుకోవచ్చు.
అది ఎప్పటికప్పుడే ఇంక మామూలుగా వీడియో ద్వారా అంతే, ఇవన్నీ కూడా ఉంటాయి అంతే.
కానీ వెబ్సైట్ కూడా ఉంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతే. ఉమ్.
మనకి వీడియోలో ఉన్నవి ఇన్స్టాలో అన్నీ కూడా ఏదైనా మొత్తం ఎక్కడైనా దొరుకుతాయి. మీరు వెబ్సైట్లో కొనచ్చు, ఇన్స్టాలో చూసుకుని కొనుక్కోవచ్చు, యూట్యూబ్ వీడియో మన ద్వారా కొనుక్కోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు తీసుకోవచ్చు.
అంతే. అవును. ఉమ్.
మరి చిన్న టీ బ్రేక్ తీసుకుందామా?
అవును.
రెండు నిమిషాలు టీ తాగి వచ్చేస్తానండి. రెమీనాతోటి మాట్లాడాలి, పను ఉంది. రెమీనా,
సో ఫస్ట్ డిజైన్ వచ్చి బనారసి జార్జెట్ సారీస్ మ్యామ్. ఇవైతే ఎప్పుడు మా స్టోర్లో ఎప్పుడూ రన్నింగ్. సో ఇవి కానీ మనం చూపించి చాలా రోజులు అయిపోయింది, ఉమ్.
అవును, ఇవి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఫంక్షన్స్కి వాటికి కూడా చక్కగా పైతని పట్టు శారీలా ఉంటుంది.
అందుకే మ్యామ్. ఉమ్.
అంటే ఈవెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక ఈవెంట్లో కట్టుకోవచ్చు.
ఉమ్.
ఒకవేళ ఎవరైనా ఒకటే ఇల్లు అందరూ అడిగారు అనుకో, ఏమైనా మీరు ఇవ్వగలుగుతారా?
ఉమ్. ఆ, ఇవ్వగలుగుతాం ఇవ్వగలుగుతాం.
అలా పెళ్ళిళ్ళకి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్టోర్లో కూడా ఉంటాయి, వెబ్సైట్లోనూ ఉంటాయి, ఇన్స్టా ద్వారా తీసుకోవచ్చు, మన రీల్ ద్వారా కూడా కొనవచ్చు. సో ఇందులో colours four thousand two fifty single.
Four thousand two fifty single sir, single ma'am ఇది.
ఎన్ని కలర్స్ కావాలన్నా దొరుకుతాయి. సారీ, అదే కలరు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
అందులోనే ఇది ఇంకొక డిజైన్. ఇది మొత్తం మీనాకారి స్టైల్ వీవింగ్, అలాంటి బార్డర్ అండ్ పళ్ళు. ఇందులో బ్లౌజ్ కూడా మనకి హెవీగా వస్తుంది.
హెవీగా వస్తుంది. ఇది కూడా మంచి party wear sari, same price.
Same price.
Next మంచి రస్ట్ కలర్కి పైతని బోర్డర్ వచ్చిందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మనకి ఎలా ఉంటుందంటే టస్సర్ జార్జెట్ కట్టుకున్నట్టే ఉంటుంది అచ్చం. ఒక ఇరవై ఐదు వేల రూపాయల చీర కట్టే బదులు ఇది కట్టేసుకోవచ్చు హాయిగా.
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
గిఫ్ట్గా మీరు ప్లాన్ చేసుకున్నా బాగుంటుందండి. ఓకేనా? లేదు మీరు ఆ పెళ్ళిళ్ళో అట్లా ఫంక్షన్లో వేరే వేరే అకేషన్ కట్టుకుంటానన్నా కూడా బాగుంటుంది.
అన్నీ ఒకటే price ma'am, four thousand two fifty.
అచ్చా, ఇది ఫుల్ జాల్,
ఇదైతే కంప్లీట్ జాల్తో వస్తుంది.
మొత్తం లైన్స్ లాగా వీవింగ్ వచ్చింది. రెండు వైపులా చిన్న బార్డర్ ప్లస్ మళ్ళీ మనకి చిన్న పళ్ళు, మంచి బ్లూ, నేవీ బ్లూ కలర్ ఉందా?
ఇది పళ్ళు. ఇందులో కలర్స్
మంచి కలర్స్ ఉన్నాయి, మూడు కలర్స్ బాగున్నాయి.
స్నఫ్ ఒకటి, తర్వాత ఆనియన్ పింక్.
మొత్తం మూడు రంగులు బాగున్నాయండి. ఇందులో దేనికైనా మీరు వెళ్ళచ్చు. ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. మంచి క్వాలిటీ, క్వాలిటీ అయితే బాగున్నాయి.
ఇది దాంట్లోనే జాల్ వీవింగ్లోనే జాల్ వీవింగ్ ప్లస్ మీనాకరీ బార్డర్,
నెక్స్ట్ చిన్న పళ్ళు.
చిన్న పళ్ళుతో అన్నీ మోస్ట్లీ షార్ట్ పళ్ళు.
సో దీనికి డిజైనర్ బ్లౌజా?
అవును ma'am, full blouse, heavy blouse,
ఓ మంచిగా వచ్చింది, కలర్ బాగుంది. ఇందులో ఇంకో కలర్ ఏముందమ్మా?
sky blue, light shade
light colour ఉంది. next ఇందులోనే మొత్తం లైట్ కలర్ అండి. ఎంత బాగుందో, చక్కగా చాలా బాగుంది, కూల్గా ఉంది. చిన్న బార్డరు,
బ్లౌజ్ అన్నిటికీ మనకి మొత్తం వీవింగ్తోనే బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ చిన్న బుటీతో వచ్చింది. సో ఇందులో కూడా కలర్ దొరుకుతుంది మీకు. ఇవి ఏ చీరలైనా కూడా four thousand two fifty.
Two fifty అంతే.
నెక్స్ట్ ఖాదీ, మనం నేను ముందు వీడియో కట్టాను కదా, సేమ్ అలాంటి దాంట్లో మళ్ళీ డిజైన్లు మారాయి.
డిజైన్ చేంజ్ అయింది. ఇవి ఏంటంటే మనం లాస్ట్ టైం కూడా చూపించాము, కానీ ఈ డిజైన్స్ అయితే మనం చూపించలేదు. సో ఖాదీలో ఓన్లీ ఒక డిజైనే చాలా మందికి ఇది ఒకటే మీరు చూపిస్తున్నారు, ఇది ఒకటే ఉంది అని అనుకుంటున్నారు, కానీ మా దగ్గర ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
అవును కదా, చాలా ఉంటాయి. అంటే మనం వీడియోకి కొన్ని లేటెస్ట్ వచ్చిందే పెట్టుకుంటూ ఉంటామండి. చిన్న చిన్న కొత్త కొత్త ఉన్నవన్నీ కూడా సరే ఇంక మీరు స్టోర్కి వచ్చి చూసుకుంటారని వదిలేస్తాం. కానీ ఇంకా ఈ రోజైతే చాలా పెట్టినట్టున్నావు కదా మంచి డిజైన్స్. ఇవి ఎంత ఉన్నాయి?
Four thousand four hundred ma'am.
Four thousand four hundred అండి ఇవి. ఇది కూడా బాగుంది, సమ్మర్కి చాలా బాగుండే శారీస్ ఇవి.
గంగా జమున బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్.
నాకు బాగా ఇష్టమైన ఫ్యాబ్రిక్ ఇది. ఎప్పుడు రెమీనా తెప్పించినా ఒకటైతే ఖచ్చితంగా కొనుక్కుంటానండి. విత్ సిల్క్ మార్క్ తోటి ఉంటాయి మనకి. చక్కగా క్లాత్ చాలా బాగుంటుంది, హ్యాండ్లూమ్ శారీ. ఫంక్షన్స్ కూడా మనం హాయి కట్టుకోవచ్చు. చాలా బాగుంది శారీ. ఇదైతే అప్పుడు మనం వీడియో పెట్టగానే అసలు అందరికీ అందివలేక వీళ్ళు తల పట్టుకోవాల్సి వచ్చిందండి.
అవును,
చాలా బాగుంది ఇది. టిష్యూ మనకి గద్వాలు సేమ్ ఇలా వస్తుంది. ఇది కూడా హ్యాండ్లూమ్లో ఖాదీ వస్తుంది. గద్వాలు అంటే మీరు ఈ బార్డర్కి వెళ్ళాలంటే పన్నెండు వేలు ఈజీగా ఉంటుందండి. పది పదకొండు పది పదికి రావట్లా, పదకొండు నుంచి పదమూడు ఉంది. దాని బదులు ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ మీరు ఖాదీకి వెళ్ళిపోవచ్చు నన్ను అడిగితే. ఒకవేళ అంత కాస్ట్ మాకు వద్దనుకుంటే దీనికి వెళ్ళిపోండి, సేమ్ అలాగే ఉంటుంది శారీ. కలర్స్ ఇయ్యమ్మ, ప్లెయిన్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్, దీనికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
Purple, mustard, onion pink, తర్వాత వైలెట్.
ఓ purple, ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా, చాలా అందంగా ఉంది.
ఇది మీ కలర్, మీ colour
నేను తీసుకున్న colour. Next sari temple border తోటి చాలా చక్కగా వచ్చిందండి. మిడిల్ అంతా కూడా థ్రెడ్ బుటి, పళ్ళు అంతా థ్రెడ్ బుటి.
థ్రెడ్ బుట్టి వస్తుంది. ఇది బ్లౌజ్.
సింపుల్గా సమ్మర్కి మీకు అలాగే సమ్మర్ స్పెషల్గా కూడా నెక్స్ట్ వీడియో కాటన్స్ అందిస్తానండి. ఈ హాయిగా మీరు ఇంట్లో కూర్చునే కొనేసుకోవచ్చు.
ఇందులో ఇవి కలర్స్. ఇవి Ganga Jamuna border ma'am.
Ganga Jamuna with silk mark తోటి ఉంటాయి అన్ని శారీస్ కూడా. ఇది కూడా బాగుంది.
ఇది మళ్ళీ ఇది బ్లాక్ విత్ ఎల్లో.
నా శారీ లాంటిది కానీ కొంచెం ఇదైతే బ్లాక్ ఈ సారీ కొనేయాలి రమీనా, బాగుంది. సమ్మర్కి ఇవి ఎన్నున్నా కూడా పర్వాలేదు. నెక్స్ట్ మంచి వంకాయ నీలం, బ్లాక్ కలర్, మెరూన్ బార్డర్, పళ్ళులో చక్కగా థ్రెడ్ బుటీ, చాలా బాగా వచ్చింది ఈ శారీ కూడా.
ఇది బ్లౌజ్.
ఇవి ఎప్పుడూ స్టోర్లోనూ మీకు వెబ్సైట్లోనూ ఆ తర్వాత మన వీడియోల ద్వారా చూపించడం జరుగుతూనే ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే మాత్రం వెబ్సైట్, ఆ తర్వాత స్టోర్. ఇది గంగా జమున కదా.
ఇది గంగా జమున బార్డర్లో వీవింగ్ ప్యాటర్న్. ఇది బ్లౌజ్.
రంగవర్ష వారి వెబ్సైట్ లాంచ్ అయిందండి. సో అది కూడా ఒకసారి చెప్పు వివరాలు.
మన వెబ్సైట్ వచ్చి Rangvarsha sarees dot com. So మీకు స్టోర్లో ఉన్నట్టు సేమ్ ఎక్స్పీరియన్స్ మేము వెబ్సైట్లో కూడా క్రియేట్ చేసాము. సో హైదరాబాద్లో లేని వాళ్ళు మాకు రావాలి, చాలామంది వైజాగ్, చెన్నై, బెంగళూరు నుంచి మెసేజ్ చేస్తున్నారు, మీరు ఒకసారి అక్కడ స్టోర్ పెట్టండి అని. తప్పకుండా స్టోర్ పెడతాం, కానీ దాని ముందు మీరు తీసుకోవాలంటే వెబ్సైట్ ద్వారా మీరు తీసుకోవచ్చు. అన్ని కలెక్షన్స్ మీకు స్టోర్లో ఉన్న అన్ని కలెక్షన్స్ వెబ్సైట్లో కూడా ఉంటుంది.
హాయిగా చూసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో అంటే నేను కొత్త కొత్త వెరైటీస్ మనకి ఏం కావాలో అలా పెడుతూ ఉంటా. మీరు వెబ్సైట్లోకి పెడితే ఏంటంటే ఇప్పుడు మనం చూపిస్తున్న ఆల్ వెరైటీ, ఒక రకంగా చెప్పాలంటే రంగవర్ష స్టోర్లో ఉండి మీరు పర్చేజ్ చేసుకో అంతే.
ఇంకొక స్టోర్, ఇంకొక స్టోరే అంతే, ఇంకా లెక్క అయితే ఇంకొక స్టోర్ అంతే.
ఇంకొక store. So with silk mark తోటి మనకి ఖాదీ పట్టు శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్ళి
ఇవి ప్యూర్ మహేశ్వరిలో టిష్యూ మ్యామ్, ఓన్లీ టిష్యూలో వచ్చిన ప్యూర్ మహేశ్వరీ సారీస్ ఇవి.
టిష్యూ వస్తుంది.
ఇది ఎక్కువ యంగ్స్టర్స్ ప్రిఫర్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఇలాంటిది. ఇది రన్నింగ్ బ్లౌజ్.
సో బాగుంది. ఇందులో కలర్స్ అమ్మా
Four thousand seven fifty seven fifty.
four thousand. So అయినా కూడా తక్కువ ఇచ్చావు. ఎందుకు చెప్పినా ఇది నేను సెవెన్ దాకా కూడా చూసాను, సెవెన్ దాకా చూసాను, సెవెన్ దాకా ఉందండి. అంటే వీళ్ళు బల్క్ తీసుకుంటారు, వీవర్స్తో మాట్లాడుకుంటారు కాబట్టి మనకు ఒక మంచి ప్రైస్కి వస్తుంది. మహేశ్వరి చందేరి ఎప్పుడూ కూడా.
యాక్చువల్లీ చెప్పాలంటే మ్యామ్, మహేశ్వరీ మనం అది ప్యూర్ మహేశ్వరీ ఎప్పుడు మనం స్టార్ట్ చేసామో అప్పుడైతే మాకు ఒక రెండు వీవర్స్ చేసి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు పది వీవర్స్ ఉన్నారు. టు బీ వెరీ ఫ్రాంక్, అది వీళ్ళు ఇచ్చిన సపోర్ట్ వల్లనే అంత స్టాక్ మనం చేయగలుగుతున్నామంటే, ఎందుకంటే హ్యాండ్లూమ్కి టైం తీసుకుంటుంది, కానీ స్టాక్ మన కస్టమర్స్కి కావాలి.
అవును.
సో ఇంకా ఇప్పుడు టెన్ వీవర్స్తో మేము చేస్తున్నాం ఈ వర్క్. సో మీకు
సో మనకి ఏంటంటే మంచి బెస్ట్ ప్రైస్ వస్తాయని ఇవి కూడా గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగుంటాయి.
నన్ను అడిగితే చాలా తక్కువ ధరకు వచ్చింది అది. టిష్యూలో మీకు కావాలనుకుంటే అది ప్లాన్ చేసుకోండి. ఇంక ఇవి ఎవరికి నువ్వు ఎప్పుడు పెట్టినా మనసులో అవుతుందో ఒకటి కొనబుద్ధి అవుతుంది.
ఇది lotus weaving, lotus weaving
సమ్మర్ స్పెషల్ శారీస్ వచ్చేస్తాయండి. చక్కగా పట్టులాను ఉంటాయి. మీరు భోజనాల టైంకి అట్లా పెళ్ళిళ్ళలో కట్టుకోవడానికి బాగుంటాయి, గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుంది. ఎంత ఉంది అమ్ములు?
four triple nine ma'am.
Four triple nine. Black అయితే ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. నెక్స్ట్ బ్లూ అండ్ మెరూన్, ఇది కూడా మహేశ్వరి చందేరి
అందులోనే నెక్స్ట్ బ్లూ అండ్ మెరూన్ మహేశ్వరి, కానీ వీవింగ్ జనరలీ పువ్వులు అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా
డిఫరెంట్గా వచ్చింది. అంతా కూడా బుట్టి కదా.
బుట్.
ఇందులో ఇంకో కలర్. నా శారీ వస్తుందండి, సేమ్ శారీ. నిజం నమ్ము, ఇవాళ ఇదే తీసా, బ్లౌజ్ కనబడలేదు నాకు చాలా సేపు, అందుకే ఇంకేదో కనిపించిన చీర కాటన్ చీర కట్టుకొచ్చేసా. ఇవాళ ఇదే కట్టుకోవాలండి. అయ్యో నువ్వు ఒక మాట చెప్తే బీరువా అంతా వెతికైనా కట్టుకుని వచ్చేదాన్ని.
ఇంక మేడంకి ముందే షెడ్యూల్ పెట్టేసేయాలి, ఈ చీర ఈ రోజు కట్టండి అన్నట్టు.
ఇవాళ ఈ చీర మీ దగ్గర ఉంటే కట్టుకొచ్చేసేయండి అని చెప్పాలి.
ఇది small border ma'am, small బార్డర్కి
ఇంక ఇవి అసలు రంగవర్ష వారి హిట్ అని చెప్పచ్చు. ఇవి మీకు ఎప్పుడూ కూడా వీవర్స్ ద్వారా మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఇవి కలర్ కాంబినేషన్స్ ఇలా.
మంచి కలర్ కాంబినేషన్. ఇవి గిఫ్ట్కి బాగుంటాయండి, శుభకార్యాలు బాగుంటాయి, రేపు వచ్చే శ్రీరామనవమి ఉగాది లాంటి వాటికి బాగుంటాయి. మీ ఇష్టం, మీకు ఇంతవరకు లేకపోతే మాత్రం ప్లాన్ చేయండి. నయనతార ఇలా సింపుల్గా కట్టిందండి. ఆ అమ్మాయి కట్టిన తర్వాత మనకి బిగ్ బాస్లో తనూజ అలా కట్టి దీన్ని ప్రమోషన్ చేసినట్టుగా అయింది. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి లైనింగ్ వేయలే, వేయకుండా చాలా బాగా కట్టారు. పిల్లలు అలా కావాలంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది blouse, running blouse. ఇవన్నీ three thousand nine hundred ma'am.
Pure handloom sari,
ఇవన్నీ అదే ప్రైస్. కలర్స్ చిన్న border.
చిన్న బార్డర్ తోటి వస్తుంది. Next Ganga Jamuna border తోటి ఏదో కొత్తది పట్టుకొచ్చావు. మనం చేసామా ఇంతకుముందు?
Gadwal Sico ma'am, Gadwal silk cotton. ఒకటే చేయలేదు మ్యామ్, చేయలేదు.
అదే ఇంతకుముందు చేయలే కదా, అదే నాకు డౌట్ వచ్చింది.
ఒకటే ఉందా? సింగిల్
మనకి ఇది బాగుందండి, గంగా జమున బార్డర్, గద్వాల్ సీకో వచ్చింది. హ్యాండ్లూమ్ శారీ, ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా చాలా బాగుంది.
హ్యాండ్లూమ్
దీని బ్లౌజ్ అచ్చా, పెద్దవారికి ఇంట్లో ఉన్నవారికి చక్కగా మీరు పెళ్ళిళ్ళకి తీసుకోవాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ ఉండదు మ్యామ్ వీటికన్నిటికీ, వితౌట్ బ్లౌజ్.
ఎంతవరకు ఉంటుందమ్మా?
ఒక్క నిమిషం. Two triple nine
Two triple nine, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మనకి హ్యాండ్లూమ్ శారీ అండి, ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది. ఒక పోగు పట్టు, ఒక పోగేమో కాటన్ సీకో, చక్కగా గంగా జమున.
కాటన్.
మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. గిఫ్టింగ్ పర్పస్గా మీరు తీసుకోవచ్చు.
ఇది ఈసారి మీరు పెట్టిన రెస్పాన్స్ ప్రకారం మనం నెక్స్ట్ ఎక్స్క్లూజివ్గా ఈ వీడియో చేద్దాం.
అంతే. అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా అదే ప్రైస్, మొత్తం చెక్స్.
అంతేనండి, ఈ గద్వాల చీరలు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తాయి. ఇవి హ్యాండ్లూమ్ శారీస్. మీరు శుభకార్య నిమిత్తం ఎన్ని ఆర్డర్ పెట్టుకున్నా కూడా వీళ్ళు ఇస్తారు. ఇది కూడా బాగుంది కదా, ఎంత నిండుగా పెద్ద బార్డరు, చక్కగా చాలా అందంగా ఉంది. ఇది అంతేనా?
ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ, three thousand six hundred ma'am
కొంచెం మారచ్చు. Three thousand six hundred అండి. మెత్తగా కట్టుకోవాలి, పట్లు ఏమొద్దు అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ప్యూర్ పట్టు కూడా సేమ్ ఇలాగే ఉంటుంది కదా, దీనికి పట్టు ఉంటుంది.
అంతే.
ఇది కూడా బాగుంది.
హ్యాండ్లూమ్ వలన పొడుగు కూడా మంచిగా ఉన్నాయి.
పొడుగు ఉంటుంది, ప్లస్ మనకి ఆ ఫీల్ అనేది ఇందులోనే వస్తుంది మ్యామ్.
అవును, మెత్తటి ఫ్యాబ్రిక్ హ్యాండ్లూమ్ శారీస్ అంటే గద్వాల్ సీకో శారీస్.
ఇది బ్లౌజ్ గద్వాల్ సీకో. ఇది కూడా three thousand six hundred with blouse సింగిల్
అచ్చా, సింగిల్. ఇది ఎంత బాగుందో, ఇది బాగుంది, నాకు బాగా నచ్చింది. ట్రెడిషనల్ కలర్, కంచిపట్టు అంటే ఈ కలర్ వచ్చేదండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై వరకు కూడా ఆల్మోస్ట్ పట్టు చీర ఈ కలర్సే వచ్చాయి. గంధం కలరు, దానికి maroon border.
two triple nine.
Two triple nine. Next ఇంకా మనం సాఫ్ట్ పట్టు, అందులో ఇంకా ఉంటాయి.
Soft పట్టు,
మీరు స్టోర్ని విజిట్ చేస్తే చూసుకోవచ్చు, లేదంటే మీరు వీడియో కాల్లో కూడా చూసుకుని ఎన్ని కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. ఇది సాఫ్ట్ పట్టు.
సాఫ్ట్ పట్టు మీరే చెప్పేశారు.
పిల్లలకి హాఫ్ శారీస్ కింద, చిన్నపిల్లలు అయితే లంగాల కింద అట్లా కుట్టించడానికి కూడా బాగుంటుంది. ఎంత ఉందమ్మా?
ఇది blouse ma'am, three thousand six hundred ma'am.
బాగుంది. ఇది కూడా గిఫ్ట్కి చాలా బాగుంటుంది పట్టు చీరల.
ఇవి కలర్స్.
కలర్ బాగుంది. చిన్న చిన్నగా ఇంట్లో పూజలకి ఇది చాలా బాగుంది. సో మొత్తం four colours
అదే ma'am, below below five thousand range పట్టు చీరలు అనేది చాలా మంది ఎక్స్ అడుగుతున్నారు.
కడతారు. అయ్యో, ఎందుకంటే అస్తమాన్ పెద్దది కట్టలేం కదా. ఇదైతే చిన్న చిన్న పూజలకి వాటికి బాగుంటుంది. ఇది కూడా బాగుంది.
చెక్స్ మొత్తం చెక్స్, పేస్లీ వీవింగ్ వచ్చి ఇలాంటి పళ్ళు.
నేను రెబీనా వాళ్ళ ఊరు వెళ్తున్నానండి, కోయంబత్తూరు వెళ్తున్నా.
ఇది కూడా సేమ్ త్రీ.
మీ ఊరు చూసి వస్తా. కోయంబత్తూరులో ఇంకేం చూడొచ్చు? స్పెషల్ ఫుడ్ ఏంటి?
చాలా ఉన్నాయి మ్యామ్ స్పెషల్ ఫుడ్.
అవునా? అది కోయంబత్తూరులో స్టీల్ ఫ్యాక్టరీలు, బంగారం ఒకటి అంటారు కదా. ఇప్పుడు బంగారం కొనలేవులేండి ఇంకా.
బంగారం ఇప్పుడు మీకు ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ కూడా అక్కడ స్పెషల్ అయిపోయింది. ఎక్కువ ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ అంటే కోయంబత్తూరే అవుతుంది ఇప్పుడు.
ఓహోహో, కోయంబత్తూర్ సిటీ బాగుంటుందా కోయంబత్తూరు?
ఈషాకి వెళ్ళండి, చాలా బాగుంటుంది.
ఈషా అనేది చూడాలి, ఇంకా ప్లాన్ లేదు మాకు. పళని వెళ్తున్నామండి. సో నేను కోయంబత్తూరుకి వెళ్ళి
మీరు నేనున్నప్పుడు రావాలి మ్యామ్, నేను తీసుకుంటా మీకు.
నువ్వు ఉన్నప్పుడు ఈసారి నెక్స్ట్ టైం వస్తాను, ఊటీ వెళ్దాం మన ఇద్దరం.
అందుకే ఊటీ వెళ్దాం.
సో నెక్స్ట్ శారీ అండి, మంచి ఎల్లోకి purple colour
purple colour border. ఇది బ్లౌజ్
ఇలా వస్తుంది. చాలా బాగుంది, నిండుగా ఉందండి కలర్. ఇవన్నీ కూడా మీకు మంచి బడ్జెట్లో వస్తాయి.
three thousand eight hundred
three thousand eight హండ్రెడ్లో మనకి కంచి వింటేజ్ పట్టులాగా ఇంకా చెక్కు చెదరకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి తమిళనాడులో తయారైన శారీస్ ఇవన్నీ కూడా. సో మంచి వాళ్ళు ఎక్కువగా కడితే ప్యూర్లకి వెళ్తారు, లేదంటే ఇలాంటివి కడుతూ ఉంటారు. సో ఆ శారీస్ అండి ఇవి. మనకు మార్కెట్లో చూస్తే బెనారసి సిల్క్ కాదు ఇది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, రెండు వైపులా బార్డరు, పళ్ళు,
బ్లౌజ్
బ్లౌజ్, మంచి కలర్ కాంబినేషన్స్. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
three thousand six hundred ma'am.
Three eight three six three five ఆ రేంజెస్లో ఉన్నాయండి.
Three five arrays అన్నీ below four,
ఇంకా కావాలనుకుంటే మీరు వెబ్సైట్లో కూడా చూడొచ్చు. మొత్తం five colours.
five colours.
Next మనం చూసేది సాఫ్ట్ పట్టులో మీనాకారి బుట్టి వచ్చిందండి, కంచి బోర్డర్.
బ్లౌజ్
ఇవన్నీ తమిళనాడు బేస్గా తయారవుతాయి. మనకి బెనారస్ నుంచి వచ్చే ఆ సిల్క్ కాదు ఇది, సాఫ్ట్ ఉంటుంది. ఇది రంగవర్ష వారి దగ్గర ఎక్కువగా ఉంటాయండి. మీరు అంటే అక్కడ తయారు చేసే వాళ్ళ దగ్గర ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. సో అందుకోసం అనేది మంచి క్వాలిటీ వస్తుంది కాబట్టి మీరు హాయిగా తీసుకోవచ్చు. మొత్తం four,
three thousand seven hundred, four sheets.
అదే మూడు నాలుగు రేట్స్లో ఉన్నాయి కదా.
అవును, ఏదైనా బిలో ఫోర్ అనుకోండి.
అవును. Next modal,
modal modal pure modal.
ఇవి ఎప్పుడు మీకు hit Design <laughs> కదా, బాగా.
అవును, హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్. అందులో ఇప్పుడు కొత్త కొత్త ప్యాటర్న్స్ వచ్చింది మ్యామ్. So
ఇవి అన్ని వయసుల వారికి బాగుంటుందండి, ఎవరైనా పిల్లలైనా ఎవరైనా కట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఫ్యాబ్రిక్ చల్లదనాన్ని ఇస్తుంది.
three thousand five hundred price.
Three thousand five ఉండడానికి ఇవి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉంటాయి. ఆ ఫ్యాబ్రిక్ వేరు, ఇది ఫైన్ ప్రీమియం క్వాలిటీ.
అది వేరు,
ఇది
ప్యూర్ మోడల్.
ఇది కూడా బాగుంది కదా, ఎంత బాగుందో. చాలా మనకి మంచి లుక్ తోటి ఉన్నాయండి. జర్నీస్కి వాటికి కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. మంచి బ్లౌజ్, ఇదైతే చాలా బాగుంది. నెక్స్ట్ మాకు అలా లైన్స్ వద్దు, ఇదే ఫ్యాబ్రిక్ కడతాం బార్డర్ అంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది,
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ మనకి అజ్రక్లో కదా, ఆ స్టైల్లో వచ్చింది.
అవును మ్యామ్,
చూడటానికి ఎలా ఉందంటే న్యాచురల్ డై చేసినట్టుగా అలా వచ్చిందండి.
ఇది వనస్పతి ప్రింట్ అని మేము చెప్తాం మ్యామ్. అలాంటి ప్రింటెడ్ శారీస్ ఇవి.
అచ్చా,
రెగ్యులర్ అజ్రక్ అని కాకుండా ఇవి కొంచెం ఇంకా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది.
కానీ కలర్ ఎంత బాగుందో చూడు అసలు కదా, కడితే భలే ఉంటుంది ఈ sari. Next indigo blue, indigo బ్లూకి అజ్రక్ ఇచ్చారు. నాకు తెలిసి బ్లౌజ్ బ్లాక్ వచ్చిందేమో, కాదు బ్లూ, బ్లాకే వచ్చింది.
బ్లాక్లో ప్రింట్.
సో వీటిల్లో ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా ఉందండి మీకు స్టోర్లో.
ఇవన్నీ త్రీ ఫైవ్.
నేను ఏంటంటే కొన్ని మాత్రమే చూపించాను. ఇందులో తక్కువ ధర కూడా మీ దగ్గర ఉన్నాయి కదా,
అవును మ్యామ్, అవి ఉన్నాయి. అవి సెమీ మోడల్ సెవెంటీన్ నైంటీ అవి కూడా ఉంది.
సెవెంటీన్ నైంటీ నుంచి ఉన్నాయి. అవి బయట అయితే నైన్టీన్ నైంటీ వరకు కూడా ఉన్నాయి. కావాలంటే అలా కూడా చూడండి. లేదు మాకు మంచి క్వాలిటీలో ప్రీమియం కావాలంటే ఇందులో మీరు పిక్ పెడితే ఎన్ని కావాలన్నా వాళ్ళు చక్కగా మీకు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్కి వెళ్దాం.
కొత్త ఫ్యాబ్రిక్ మ్యామ్, ఇంతవరకు మనం చేయలేదు. రా సిల్క్లో వీవింగ్. ఎలా ఓవెన్ టస్సర్స్ ఉన్నాయో అలాగే ఓవెన్ రా సిల్క్స్ ఇవి.
ఓవెన్ రా సిల్క్. కానీ చూడటానికి నాకైతే ఎలా ఉన్నాయంటే అటు బెనారసీ పట్టులాగా, లేకపోతే కోయంబత్తూరు సాఫ్ట్ పట్టు వస్తాయి కదా, ప్యూర్ పట్టు అలాగా అలా ఉన్నాయి.
సో అందులో సో ఇది పళ్ళు మ్యామ్. సో బాడీ మొత్తం అన్నీ ఇది కంప్లీట్ వీవింగ్ కాన్సెప్టే, కానీ ఫ్యాబ్రిక్ ఒకటి మనకి చేంజ్ అవుతుంది. సో రా సిల్క్ అన్నప్పుడు ఆ రా సిల్క్ ఉన్న కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది. ఇది బ్లౌజ్
కొంచెం మెత్తగా వస్తుంది, బాగుందండి. ఎంతవరకు ఉండొచ్చు?
three thousand two hundred ma'am.
బాగుంది. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో మనకి సాఫ్ట్ పట్టు స్టైల్లో వచ్చింది. బ్లాక్ ఎంత బాగుంది కదా, బ్లాక్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మంచి గ్రీన్కి పింక్ కలర్ బ్లౌజ్,
పళ్ళు బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది.
పైగా బ్లౌజ్ కూడా చిన్న బుట్టీతోటి చాలా బాగుంది.
అండ్ ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుంది మ్యామ్.
కొత్తగా వచ్చాయి.
అన్ని
సో లేదు ముందు ముట్టుకుంటూ కూడా తెలుస్తుంది కదా.
Next sari
ఇది లావెండర్ షేడ్కి అన్నిటికీ దీనికి అన్నిటికీ మోస్ట్లీ షార్ట్ పళ్ళుసే వస్తాయి మ్యామ్. కంప్లీట్ బాడీకి వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్తో ఉంటుంది. సో సేమ్ బ్లౌజ్కి వెళ్ళడమే బెటర్.
చిన్న బుటీతోటి మనకి చాలా అందంగా వచ్చింది. సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి బ్లౌజ్ వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
సేమ్ అదే ప్రైస్ మ్యామ్, ఇది కూడా three thousand two hundred
అంతేనా? Three thousand two hundred. మనకి బెనారసీ పట్టు శారీ లాగా వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్లా ఉందండి, చాలా బాగుంది. ఇందులో టూ కలర్స్. నెక్స్ట్ ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్, కానీ ఎలా ఉందంటే టస్సర్ పట్టు అలా ఉన్నట్టుగా అలా ఉందండి.
సేమ్ ఫ్యాబ్రిక్.
ఓవెన్ టస్సర్లోనే
అదే మ్యామ్, ఆ రా సిల్క్ రా సిల్క్ ఉంది కాబట్టి మీకు ఆ టసర్ ఫీలింగ్ ఇస్తుంది.
ఓ ఓవెన్ ట woven raw silk, woven raw silk అనొచ్చు.
Raw silk raw silk
ఇదే ప్యూర్కి వెళ్తే చాలా ఉంటుంది.
ఇది బ్లౌజ్
చక్క బ్లౌజ్ ఇది చాలా బాగుంది. ఇది కూడా గిఫ్ట్కి చాలా బాగుంటుంది. లేదు మీరు ఏదైనా ఒక అకేషన్లో కట్టుకోవచ్చండి. ఓవెన్ టస్సర్ మనం ఎప్పుడు చేసినా కూడా చాలా మంచి డిమాండ్ ఉండేది. సేమ్ అలాంటి శారీస్ ఇవి కూడా మంచి కలర్. దానికి ఎలా వచ్చిందంట? ఓ బ్లూ బాగుంది. చిన్న బుటీ బ్లౌజ్ కదా,
navy blue with sea blue. అన్నిటికీ విత్ బుటీస్తోనే బ్లౌజ్ అనేది వస్తుంది.
కడితే మంచి రిచ్ లుక్లో ఏదో పట్టు చీర కట్టినట్టు ఉంటుంది.
ఇది బ్లౌజ్, ఫోర్ కలర్స్.
మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మైసూర్ సిల్క్ కదా, ఇప్పుడు మళ్ళీ బాగా కడుతున్నారండి మైసూర్ సిల్క్ ప్రతి ఒక్కరూ కూడా. అయితే కాస్ట్లీ అన్ని సందర్భాల్లో అవసరం లేదు కాబట్టి ఇలాంటి వాటికి ఆదరణ ఎక్కువగా ఉంది ప్యూర్ కంటే కూడా. ఎందుకంటే ప్యూర్ అంటే ఒకటే వస్తుంది, ఇవైతే రెండు మూడు కట్టచ్చు కదా అని ఇవి ఎక్కువ కొంటున్నారు. వీరి దగ్గర రెండు మూడు ధరలు ఉన్నాయి ఇందులో.
ఇది three thousand six ninety ma'am, sixty grams Mysore silk.
Sixty grams. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. సో ఇవి అన్నిటికీ కాంట్రాస్ట్ కలర్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్ పళ్ళు, ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇది colours three six nine zero.
మొన్న మనం చేసిన రెండు వీడియోస్లో ఏ చీరకి ఎక్కువ ఆదరణ వచ్చింది?
లాస్ట్ టైం చేసిన దాంట్లో అసలు బనానా సిల్క్ అయితే మాకు మొత్తం స్టాక్ అవుట్ అయిపోయాం. మళ్ళీ కొత్త స్టాక్ అయితే వస్తుంది.
నేను అనుకున్నానులే బనానా సిల్క్
ఖాదీ టిష్యూ లినెన్స్ అది కూడా అంతే మ్యామ్.
కదా, అది కూడా బాగుంది.
ఇప్పుడు కూడా మనం చేస్తున్నప్పుడు అక్కడ వీడియో కాల్ దానికే చేస్తున్నారు.
అదే దానికి అవును బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ రెండు బాగున్నాయి.
అది ఒక అండ్ kanchipattu కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు మ్యామ్.
ఓ
బిలో టెన్ థౌసండ్ కాబట్టి చాలా మంది అది వచ్చి ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఫ్యాబ్రిక్ నచ్చింది అండ్ ప్రైస్ కూడా నచ్చింది.
చేస్తున్నారు స్టోర్కి వచ్చి. నచ్చింది.
ఎందుకంటే ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీలో లెంత్ విత్ అన్నీ బాగుంది అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా నచ్చింది. ఎక్కువ హైట్ అది కూడా వాళ్ళు అదే చెప్పారు, హ్యాండ్లూమ్కి ఈ రేట్కి కస్టమర్ బాగా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు.
ఓ ఓ thank you అండి అందరికీ, thank you so much. Next అంతే.
ఇది కూడా అదే ఫ్యాబ్రిక్ మ్యామ్, సాటన్ బార్డర్ వస్తుంది, సింగిల్ టోన్ కలర్, అదే సింగిల్ షేడ్. ఇది బ్లౌజ్.
ఓకే, చూడడానికి మనకి pure Banaras Poona silk Mona silk ఏమో అంటారు కదా, అలా ఉందండి.
పేర్లు చాలా ఉన్నాయి, పూనా మోనా.
ఏదో ఏదో ఒక పేరు, ఏదైనా హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూము, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అంతే.
త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ ఇది.
నెక్స్ట్ మైసూర్ సిల్క్లో రెండు వైపులా పెద్ద బార్డర్.
ఇది కూడా బాగుంది. మనకి ఇదే ప్యూర్కి వెళ్తే ఒక పదమూడు పద్నాలుగు వేలు పెట్టుకోవాలి. ఇది ఏంటంటే సిక్స్టీ గ్రామ్స్లో ఉంటుంది, మంచి క్వాలిటీ, చక్కగా వాడుకోవచ్చు.
బ్లౌజ్ కూడా ఫుల్ బుట్టి బ్లౌజ్ వచ్చింది ma'am.
ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
Two thousand five hundred.
Two thousand five hundred. ఇప్పుడు మళ్ళీ బాగా డిమాండ్ ఉంది మార్కెట్లో ఇవి. సో ఇవి మనకి రంగవర్ష వారి దగ్గర అయితే కలెక్షన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడేంట్లే అందరికంటే ఫస్టే ఇచ్చారు కదా, తర్వాత ఇంక అందరూ కూడా ఇవ్వడం స్టార్ట్ అయింది.
అవును,
కానీ ఎప్పటి నుంచో ఈ చీరలు మనకి ఎప్పుడూ వీడియో పెడుతున్నాం మనం.
ఎప్పుడు పెడుతూనే ఉన్నాం. ఇది బ్లౌజ్
ఇందులో కలర్స్ బాగున్నాయి, ఆరెంజ్ అండ్ పర్పుల్. ఇది చాలా బాగుందండి,
two thousand five fifty ma'am.
చాలా బాగుంది ఈ కలర్, చాలా బాగుంది. ఇందులో రెడ్ ఉంది, తర్వాత బ్లాక్, ఆరెంజ్ కలర్, డిసెంబరం కలర్, తర్వాత వైన్ కలర్, బ్లూ కలర్, రెడ్లో ఇంకొక డిఫరెంట్ రెడ్, పింక్, అలా చాలా కలర్స్ ఉన్నాయండి బడ్జెట్ రేంజ్లో. మీకు ఇవన్నీ కూడా మైసూర్ సిల్క్ sarees budget range sixty గ్రామ్స్లో ఉంటుంది.
అవును,
సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
గీచా టసర్ ఫ్యాబ్రిక్ మ్యామ్. గీచా అండ్ టసర్ బ్లెండ్ చేసిన చేసిన ఫ్యాబ్రిక్లో కంప్లీట్ డిజిటల్ ప్రింట్స్ వచ్చి ఈ ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. ఇది కూడా మన కస్టమర్స్ చాలా మందికి ఇష్టమైన ఫ్యాబ్రిక్ ఇది కూడా, ఎందుకంటే రెగ్యులర్ వాళ్ళకి ట్రావెల్స్కి అన్నిటికీ ఇవి యూజ్ అవుతున్నాయి.
అవును,
అండ్ ప్రింట్స్ కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నాం. Price three thousand one hundred.
అచ్చా. ఇది మనకి మీరు ఇంతకుముందు వాడారండి, డైలీ వేర్కి దానికి కూడా బాగుంటాయి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి బాగుంటాయి. కాకపోతే ఇందులో ప్రింట్స్ మారుతూ ఉంటాయి అంతే.
ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
అవును, షాంపూ వాటర్ తోటి వీటిని వాష్ చేసుకుంటే చాలు, చక్కగా మల్లుతాయి.
ఇవి కలర్స్,
కలర్ బాగుంది. దీన్ని మళ్ళీ ఇలా హైలైట్ చేసేటప్పటికి అందంగా కనిపిస్తుంది శారీ. మొత్తం త్రీ కలర్స్.
త్రీ కలర్స్
తర్వాత కలంకారీ,
సేమ్ అదే ఫ్యాబ్రిక్లో కలంకారీ ప్రింట్
సేమ్ గీచా టసర్లో కదా కలంకారీ, సేమ్ అదే ప్రైజా.
అంతే మ్యామ్. కలంకారీ ప్రింట్. ప్రైస్ ఒక్క నిమిషం చెక్ చేస్తాం.
Blouse
Two thousand two hundred ma'am ఇవి.
చాలా. ఒకప్పుడైతే అసలు వీటిల్లో డిజైన్లు కొన్ని వేల చీరలను ఒక ఏమంటారు సంఖ్యలో ఒక ఇరవై ముప్పై వీడియోలోనే చేస్తుంటాం.
అవును, ఇప్పుడు మా గ్యాప్ వచ్చింది ఈ ఈ చీరలకి.
ఇప్పుడు ఈ సమ్మర్కి ఇవి కూడా బాగుంటాయండి, కొంచెం సిల్క్ ఆగుతుంది, మరి ఈ చెమట పట్టినా కూడా పెద్ద ఇబ్బంది అనిపించదు.
ఇవి కలర్స్.
కలంకారీ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ సేమ్ గీచా టసర్లో మరొక శారీ, ఇది కూడా బాగుంది, చిన్న బార్డర్ వచ్చింది. ఇవన్నీ కూడా ఇంచుమించు ఒక వెయ్యి రూపాయల డిఫరెన్స్లో అటు ఇటు వస్తాయి.
ఇది blouse
Plain blouse
two thousand seven hundred.
two thousand seven హండ్రెడ్లో వస్తాయి, చిన్న జరీ బార్డర్.
క్లాత్ బాగుంటుంది, మీరు వాష్ చేసినా కూడా ఏం పెద్ద ఇబ్బంది అయ్యే క్లాత్ కాదు ఇది. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లో మళ్ళీ డిజైనర్ దాని కింద వచ్చింది కదా, చాలా బాగుంది.
మొత్తం ఫ్లోరల్ అండ్ ఫాయిల్ ప్రింట్. ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంతవరకు ఉండొచ్చు?
Three thousand one hundred ma'am.
Three thousand one హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఫ్లోరల్ తోటి వచ్చింది, మొత్తం త్రీ కలర్స్, మంచి కలర్స్. నెక్స్ట్ లైన్స్ తోటి వచ్చిందండి. లైన్స్ తోటి వచ్చి పళ్ళు చిన్న పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందేమో, సెల్ఫ్ ప్రింట్ లాగా వచ్చి.
కాంట్రాస్ట్లో print.
కలర్స్ ఇయ్యమ్మా.
Two thousand seven hundred.
Two thousand seven hundred. So ఇవన్నీ కూడా గీచా టస్సర్లో డిజైనర్ శారీస్లా వచ్చాయండి. మీకు ఆఫీస్కి వెళ్ళటానికి అన్నింటికి కూడా చాలా బాగుంటాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి రంగవర్ష వారి పంపించి శారీస్ని మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. అంటే నా వీడియో వరకు ఈ కలెక్షన్. అలా కాకుండా ఇంకా అంతకుమించి కావాలంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. స్టోర్కి రావడానికి టైం లేదు, వీడియోలు చూడలే, మేము మిస్ అయ్యాము అని అనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ మీరు వెబ్సైట్లోకి వెళ్తే ప్రతి చీర ధరతోటి చక్కగా ఆ చీర ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి అన్నీ ఉంటాయి. మీరు షాప్కి వెళ్ళినట్టే అనుకోండి, ఇప్పుడు ఈ షాప్ అంతా మనం ఎలా సెలెక్ట్ చేసుకుంటాం అలా చూసుకుని సెలెక్ట్ చేసుకోవటమే. ఒకసారి వెబ్సైట్ గురించి కూడా చెప్పమ్మా.
వెబ్సైట్ అడ్రస్ వచ్చి మీకు W W W dot Rangvarsha sarees dot com అండి. అందులో మీరు ఈ రోజు చూసిన కలెక్షన్ అది కాకుండా జనరలీ రంగవర్ష సారీస్లో దొరుకుతున్న అన్ని కలెక్షన్స్ అయితే మీకు అందులో ఉంటుంది. సో డైరెక్ట్ మీరు వెళ్ళి మొత్తం సారీని చెక్ చేసి అందులో లెంత్, విత్, వెయిట్ అన్నీ కూడా మేము మెన్షన్ చేసాము. సో మీరు డైరెక్ట్ షాపింగ్ చేసుకోవచ్చు. ఇందులో ఎలా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందో దాంట్లో కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
రంగవర్ష వారికే ప్రత్యేకమైన చందేరి శారీస్ ఒకటి, మల్మల్ cotton, linen saris, linen silk, Jamdani, ఆ తర్వాత ఏంటంటే కొన్ని ఇలాంటి గీచా టస్సర్ శారీస్, ఇలాంటి స్పెషల్ శారీస్, అలాగే తమిళనాడులో మనకి తయారై వచ్చే సుంగిడి కాటన్, కంచి కాటన్, ఆ తర్వాత కళ్యాణి కాటన్, సాఫ్ట్ పట్టు. సాఫ్ట్ పట్టు వీళ్ళు బెనారస్ నుంచి కాదండి, అన్నీ కూడా కోయంబత్తూరు బేస్గా. ఇప్పుడంటే పేర్లు పెట్టేశారు కానీ సాఫ్ట్ ప్యూర్ పట్టు అంటే కోయంబత్తూరులోనే చుట్టుపక్కల విలేజెస్లో తయారవుతుంది, అక్కడే కొనేవారు.
కరెక్ట్.
మేము కోయంబత్తూరు పట్టు అనేవాళ్ళం.
అవును, కోయంబత్తూరు పట్టు అంటారు.
అలా అనేటప్పటికి ఏదో రేటు తగ్గిపోతుందేమో అన్నట్టుగా ఏం చేశారంటే ఇప్పుడు దాన్ని రకరకాల పేర్లు పెట్టారు. కానీ అవన్నీ కూడా మీకు కోయంబత్తూరు చుట్టుపక్కల తయారవుతాయి. వాటిల్లోనే ప్యూర్తో పాటు ఇప్పుడు మనం చూసిన ఈ సెమీలన్నీ కూడా తయారవుతాయి. సో మంచి క్లాత్ అండి, బాగుంది. ఫైనల్ డెసిషన్ మీది. చక్కగా మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you Ramina, thank you so much.
Thank you.
Thanks for watching. Please like, share and subscribe.